నంద్యాల పట్టణంలోని ఓ వృద్ధురాలిపై మరో మహిళ కత్తితో దాడి చేసి మూడు తులాల బంగారు ఆభరణాలు లాక్కెళ్లినట్లు బాధితులు తెలిపారు. పట్టణంలోని నీలివీధికి చెందిన ఇందిరమ్మ అనే మహిళ ఇంట్లో ఒంటరిగా ఉంటున్నారు. ఇటీవల ఆమె కాలికి గాయం కావడంతో ఇంట్లోనే కట్టు కట్టించుకున్నారు. గుర్తు తెలియని ఓ మహిళ ఆదివారం రాత్రి మాస్క్ ధరించి ఇంట్లోకొచ్చి కత్తితో వృద్ధురాలిపై స్వల్పంగా దాడి చేసి ఆమె ఒంటిపై ఉన్న మూడు తులాల బంగారు ఆభరణాలు చోరీ చేసింది. ఒకటో పట్టణ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
అంటే కంపల్సరీ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాలా?
అవును.
కేసు అవుతుంది అనమాట.
కేసు.
వీళ్ళ కాడ చూపిస్తే సర్టిఫికేట్ ఇయ్యరు అనమాట.
ఓ సార్ పిలుస్తున్నారు.
ఇంత సార్లు ఇస్తానంటారు.
సార్
ఓకే ఓకే, ఏం కాదు.
తీసుకుందాం సార్.
అంటే కంపల్సరీ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళాలా?
అవును.
కేసు అవుతుంది అనమాట.
కేసు.
వీళ్ళ కాడ చూపిస్తే సర్టిఫికేట్ ఇయ్యరు అనమాట.
ఓ సార్ పిలుస్తున్నారు.
ఇంత సార్లు ఇస్తానంటారు.
భోంచేస్తుంది, చిలుకు తీసుకుని వచ్చిందంట ఆమె. వచ్చి ఇంకా గొంతు మీద కత్తి పెట్టి గాజులు ఇస్తావా లేదా అని అడిగింది. ఈమె పిలిచేతలకే ఏం ముసలామె కదా, ఏం చేయలేదు కదా, దొబ్బి ఆమె ఇక్కడ క్రాక్ చేసి ఆమె తీసుకొని వెళ్ళిపోయింది.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల.
గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.